24 గంటలు నానబెట్టిన తర్వాత వాటిని ఎక్కేసి ఈ మండి కట్టాలి. ఇదైతే మనకు ఆకుమడి చెక్క. ముందుగానే మనం దీన్ని బాగు చేసుకోవాలి. దాంట్లో చెత్త ఏ విధమైన ఉండకూడదు. వాటర్ కూడా తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఆకుమడి చెక్క బొంద ఇడచాలి ముందు, నేల సమానం అవుతుంది. విత్తనాలు కూడా భూమిలోకి దిక్కకుండా ఉంటాయి. దీన్ని అయితే బొంబాయి అంటారు. ఇదివరకు రోజుల్లో తిప్పేవారు, ఇప్పుడైతే ఎవరు వాడట్లేదు. ఈ విధంగా మండి కట్టేసాం కదా, అవి అయితే ఓపెన్ చేసాము. ఈ లోపు మా తాతయ్య అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. అవి తినేసి ఇంకా విత్తనాల బస్తాలు అయితే నేనైతే పొలం దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాను. ఈయన మా బావగారు, ఈయన చేతుల మీదగానే రోజు విత్తనాలు అయితే జల్లుతున్నాము. విత్తనాలు ఎలా జల్లుతున్నారో మీకు చూపిస్తాను చూడండి. ఇదే మనం జల్లవలసిన ప్లేసు. ఇంక విత్తనాలు అయితే మా బావ అయితే జల్లడం అయితే స్టార్ట్ చేశారు. నేనైతే వెనకాల విత్తనాలు అందిస్తున్నాను. అవి విత్తనాలు చూడండి ఎలా మెరుస్తున్నాయో, బంగారం లాగా. బంగారం పండుతుంది ఇక్కడ, రైతులు బంగారం పండిస్తారు. కాకపోతే కష్టం కూడా అంతే ఉంటుంది, తెలుసుకోవాలి అది. ఇవి విత్తనాలు.